హలో Pamidi kings, ఎలా ఉన్నారు అందరూ? ఫ్రెండ్స్, మనం ఈ రోజు వచ్చేసాము దీపికా ఫ్యాషన్స్. అంటే ఈ షాప్ నాదే అనుకోండి, ఊరికి ఎలా చెప్తున్నాను. ఫ్రెండ్స్, మన దగ్గర దీపికా ఫ్యాషన్స్ పామిడిలో దసరాకి దీపావళికి కొత్త కొత్త కలెక్షన్స్ వచ్చాయి. ఒక్కసారి చూపిస్తాను చూడండి. మన దగ్గర జీరో సైజ్ నుంచి పెద్ద వాళ్ళ వరకు అందరికీ వెరైటీ వెరైటీస్ అన్ని దొరుకుతాయి మన దగ్గర. డిజైన్ చూడండి ఫ్రెండ్స్, కలర్ కాంబినేషన్ చూడండి, ఇదంతా రాగి వర్క్ ఇచ్చేసారు. ఫ్రెండ్స్, డిజైన్స్ చూడండి, కొత్త కొత్త కలెక్షన్స్. లాస్ట్ వరకు ఉండకండి, తొందరగా వచ్చేసేయండి షాప్ కి. మోడల్స్ చూడండి, ఎన్ని మోడల్స్ ఉన్నాయి, అన్ని డిఫరెంట్ వెరైటీస్. రేటు గురించి భయపడకండి, రీజనబుల్ రేట్ లోనే ఇచ్చేస్తాను మీ అందరికీ. మన దగ్గర ఐటమ్స్ వచ్చేసి 200 నుంచి స్టార్ట్ అయితే 2000 వరకు ఉంటాయి. ఫ్రెండ్స్, త్వరగా త్వరగా వచ్చేసేయండి, latest latest hot hot collections. ఈ డిజైన్స్ చూడండి, దీని వర్క్ చూడండి. మీకు ఆన్లైన్ లో కానీ పెద్ద పెద్ద షోరూమ్స్ లో కానీ ఇలాంటి ఐటమ్స్ దొరకదు. ఈ ఆర్టికల్ చూడండి, పిల్లలది మిడ్డీ అనమాట. ఎలా ఉంది చూడండి, షోరూమ్ పీస్. ఆర్టికల్ చూడండి ఫ్రెండ్స్, మీరు ఎక్కడ షోరూమ్స్ లో పోయే పనే లేదు, ఇక్కడికే వచ్చేసింది. దీపికా ఫ్యాషన్స్ పామిడి మెయిన్ బజార్ లో ఉంటుంది. డిజైన్ చూడండి friends, soft cloth, jute cloth లో కోట్ గాని వచ్చేసింది ఇక్కడ. అలాగే ఇక్కడ చూసేయండి, కాంజీవరం పట్టులో శారీ మోడల్ ఫ్రాక్ అన్నమాట ఇది. అలాగే మన దగ్గర బాయ్స్ ఐటమ్ గానే ఉంటది, షర్టు ప్యాంట్ మొత్తం బాక్స్ ఐటమ్ ఉంటుంది మన దగ్గర బ్రాండెడ్ లో. ఫ్రెండ్స్, మన దగ్గర సూట్ ఐటమ్స్ గానే ఉంటాయి బాయ్స్ కి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్. లేట్ చేయకండి, త్వరగా వచ్చేసేయండి. దసరా లాస్ట్ రోజు వరకు ఉండకండి, రేపటి నుంచే దసరా స్టార్ట్ అవుతుంది, ఫాస్ట్ గా వచ్చేసేయండి. దీపికా ఫ్యాషన్స్, మెయిన్ బజార్, పామిడి. ఫ్రెండ్స్, అలాగే మన దగ్గర లేడీస్ కి tops, leggings, chunnis, 3 piece sets, 2 piece sets, అన్ని రకాల డిజైన్స్ ఉంటాయి. లేట్ చేయకుండా త్వరగా వచ్చేసేయండి దీపికా ఫ్యాషన్స్.